Dear parents, good evening. One week నుంచి Sainik School result, first round result అని వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్ వచ్చాయండి ఫస్ట్ రౌండ్కి. ఒక్కసారి చూడండి. మీరు ఎక్కడైతే ఫిలప్ చేశారో అక్కడనే ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ నోటిఫికేషన్ సెంటర్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ రిజల్ట్ ఇష్యూ అయినాయి. మీకు సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ ఈ రోజు అనౌన్స్ చేశారు. And last date for accept allocated school 12th వరకు మీరు యాక్సెప్ట్ చేయడానికి లాస్ట్ డేట్ ఇచ్చారు. డేట్స్ చూడండి ఒకసారి. 9/4/24 19:19 PMకి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ లాస్ట్ డేట్ ఫర్ మీరు సీట్ని యాక్సెప్ట్ చేయడానికి last date 12/4/2024. And verification of డాక్యుమెంట్స్కి వచ్చేసి మెడికల్ డాక్యుమెంట్స్కి మీరు 15/4/2024 ఉంది. And last date for documentation fee submission చేయడానికి కూడా లాస్ట్ డేట్ వచ్చింది చూడండి, 27th.